శోభన్ బాబు చిత్ర విశేషాలు మైనర్ బాబు. హీమ్యాన్ నటించిన ఐదవ మరియు ఆఖరి black and white title role చిత్రం మైనర్ బాబు సెప్టెంబర్ ఏడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాడు విడుదలైనది. హీమ్యాన్ శోభన్ బాబు కళాభినేత్రి వాణిశ్రీ జంటగా నటించిన ఆఖరి బ్లాక్ అండ్ వైట్ చిత్రం ఇదే. పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో అన్ని చిత్రాల కంటే ఆడియో రికార్డులు ఎక్కువ అమ్ముడుపోయిన చిత్రం minor Babu. Telugu black and white చలనచిత్ర చరిత్రలో నాలుగు కేంద్రాలలో రెండు థియేటర్లలో రెండు వారాలు ప్రదర్శింపబడిన ఏకైక చిత్రం మైనర్ బాబు. విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం మరియు హైదరాబాద్ కేంద్రాలలో. విజయవాడ విజయ మరియు లీలామహల్, గుంటూరు శ్రీలక్ష్మి మరియు కృష్ణమహల్, విశాఖపట్నం జ్యోతి మరియు అలంకార్, హైదరాబాద్ కమల్ మరియు సుదర్శన్ ఏసీ. ఈ థియేటర్ తర్వాత సెవెంటీ ఎంఎం ఏసీగా చేశారు. తెలుగు బ్లాక్ అండ్ వైట్ చిత్ర చరిత్రలో హైదరాబాద్లో రెండవ థియేటర్గా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని ఒక థియేటర్లో ఇరవై ఎనిమిది రోజులు ప్రదర్శింపబడి రికార్డ్ సృష్టించిన ఏకైక చిత్రం మైనర్ బాబు. కమల్ నలభై ఒక్క రోజులు, సుదర్శన్ ఏసీ ఇరవై ఎనిమిది రోజులు. మైనర్ బాబు జంట నగరాలలో మూడు థియేటర్లలో విడుదలై సంయుక్తంగా ముప్పై ఏడవ రోజే వంద రోజులు పూర్తి చేసుకుని సంచలన రికార్డు సృష్టించినది. కమల్ ముప్పై ఏడవ రోజు మొత్తం నలభై ఒక్క రోజులు, అలంకార్ ముప్పై ఐదు రోజులు, సుదర్శన్ ఏసీ ఇరవై ఎనిమిది రోజులు. మైనర్ బాబు చిత్రంను శ్రీ సారథి మరియు టీపీఆర్ కంబైన్స్ బ్యానర్పై స్వీయ దర్శకత్వంలో తాతినేని ప్రకాశ్రావు గారు నిర్మించారు. మైనర్ బాబు చిత్రం విజయవాడ విజయ, గుంటూరు శ్రీలక్ష్మి పిక్చర్స్ ప్యాలెస్, రాజమండ్రి కుమారి కేంద్రాలలో డైరెక్ట్గా యాభై రోజులు ప్రదర్శింపబడినది. వరంగల్ దుర్గకళా మందిర్లో నలభై ఏడు రోజులు ప్రదర్శింపబడినది.